తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఊపందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న మూడు రోజులు భారీ వర్షాలు కురవనున్నట్లు తాజాగా వాతావరణ శాఖ వెల్లడించింది. శుక్రవారం ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురవనున్నాయి. ఇక శనివారం అయితే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఇక ఆదివారం విషయానికి వస్తే కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులు వాన కురిసే అవకాశం ఉందని తెలిపింది. నిన్న గురువారం సాయంత్రం ఏడు గంటల నాటికి ఎన్టీఆర్ జిల్లా ఉంగుటూరులో అరవై తొమ్మిది పాయింట్ రెండు మిల్లీమీటర్లు, గుంటూరు జిల్లా బేతికపూడిలో యాభై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, బాపట్ల జిల్లా పర్చూరులోని యాభై పాయింట్ ఇరవై ఐదు మీటర్లు, ఎన్టీఆర్ జిల్లా చీమలపాడులో నలభై నాలుగు పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, కోనసీమ జిల్లా నగరంలోని నలభై మూడు మిల్లీమీటర్లు, కృష్ణా జిల్లా బోడుగుంటలో నలభై రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. తెలంగాణ విషయానికి వస్తే నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, యాదాద్రి, భువనగిరి, నాగర్ కర్నూలు జిల్లాలలో శుక్రవారం అక్కడక్కడ ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈరోజు తెలంగాణలోని అన్ని జిల్లాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. తెలంగాణలోని అన్ని జిల్లాలలో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. సో అందరూ అప్రమత్తంగా ఉండడం మంచిది.